చికాగో అమరవీరుల స్మరించుకుంటూ ఈరోజు ఈ జెండా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా 1886వ సంవత్సరం మే 1వ తారీఖు నాడు అప్పుడున్నటువంటి ప్రపంచం లోపల బానిసత్వం, వెట్టి చాకిరి, శ్రమ దోపిడీ ఈ మూడు అంశాలను దృష్టిలో పెట్టుకొని పెట్టుబడిదారులు 18 గంటల పనిదినాన్ని ఏర్పాటు చేసి అప్పుడున్నటువంటి శ్రామికులను, కార్మికులను, కర్షకులను నిర్బంధించి ఆ యొక్క శ్రమదోపిడీకి గురి చేస్తూ కట్టు బానిసలుగా చేస్తున్నటువంటి నేపథ్యంలో కామ్రేడ్ కారల్ మార్క్స్ కమ్యూనిస్టు మేధావులటువంటి ఆధ్వర్యంలో వారి యొక్క శ్రమానికి వ్యతిరేకంగా 8 గంటల పనిదినం మాకు కావాలి, ఈ బానిసత్వం, శ్రమదోపిడీ నుండి విముక్తి పొందాలని చెప్పేసి వారు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని దీనికి వ్యతిరేకంగా 18 గంటల పనిదినానికి వ్యతిరేకంగా వాళ్ళు సమావేశమైనటువంటి నేపథ్యంలో ఐదుగురు కార్మిక నాయకులను నిర్దాక్షిణ్యంగా కాల్చివేయడం జరిగింది. ఈ కాల్చివేసిన సందర్భం లోపల లక్షలాది మంది ఈ 18 గంటలకు పని వ్యతిరేకంగా మన నాయకులను పోరాటం చేస్తే చంపివేసినందుకు పెద్ద సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అమెరికాలో ఒక హే మార్కెట్ దగ్గర. అయితే దీన్ని జీర్ణించుకోలేని అప్పుడున్నటువంటి పెట్టుబడిదారు వర్గం అంతా కూడా నిర్దాక్షిణ్యంగా వాళ్ళు కాల్పులు జరిపితే ఆ కాల్పులు జరిపినటువంటి కార్మికుల రక్తం అంతా ఏరులై పారుతూ ఉన్నది. ఆ ఏరులై పారినప్పుడు ఆ సందర్భం లోపల వాళ్ళ యొక్క బట్టలు తడిసి ముద్దై ఎర్రజెండగా అవతరించిన నేపథ్యంలో ఇదే మా యొక్క కార్మికుల కర్షకుల ఎర్రజెండా అని చెప్పేసి ఆనాడు 1886 మే 1వ తేదీన కార్మిక వర్గం అంతా కూడా ఇదే ఎర్రజెండా పోరాటాలకు ఒక చిహ్నం అని చెప్పేసి ఆ రోజు గుర్తుపెట్టుకున్నారు. దాని ఫలితంగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా 8 గంటల పనిదినమే ఉండాలని చెప్పేసి ఆయా దేశాలల్లో దీన్ని స్ఫూర్తిగా తీసుకొని 8 గంటల పనిదినాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. శ్రమకు తగ్గ ఫలితము, సమాన పనికి సమాన వేతనం ఉండాలని చెప్పేసి ఆనాడు ఈ యొక్క మేడే 1 నాడు ఏర్పాటు దీని స్ఫూర్తి.